చింతమనేని వ్యాఖ్యలపై అదే మీటింగ్లో క్లారిటీ ఇచ్చారు మంత్రి Parthasarathy. tdp అధినేత నిర్ణయంతోనే పార్టీలో చేరికలుంటాయన్నారు. ఇతర పార్టీల నుంచి వచ్చిన వారి విషయంలో వివాదాలు అవసరం లేదన్నారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేయాలి అన్నారు మంత్రి Parthasarathy.
అన్ని విషయాలు పరిశీలించిన తర్వాత ముఖ్యమంత్రి గారి ఆమోదంతో, మన యువనేత లోకేష్ గారి ఆమోదంతో ఎవరైనా వచ్చుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మన పార్టీలోకి. కాబట్టి వాళ్ళని కలుపుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనం నూట అరవై నాలుగు స్థానాలు సాధించామంటే కొన్ని ycp శ్రేణులు కూడా మనకి ఓటు వేసి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వివాదాలు సృష్టించుకుంటూ పోయి ఓకే మొట్టమొదట్లో ఎందుకంటే మనం ఓడగొడటానికి ప్రయత్నం చేసి ఉంటారు కాబట్టి వారి వారి మన ఎదురుగుండా కనపడితే మనకు కోపం ఉండుండొచ్చు. కాబట్టి కార్యకర్తలు కూడా అందరూ కూడా ఆలోచించాలి, మన నాయకుడి నిర్ణయమే శిరోధార్యం. నూజివీడులో ఎవరినైనా తీసుకుంటారు, లేకపోతే ఇంకొక ఏలూరులో ఎవరినైనా తీసుకుంటారు ముఖ్యమంత్రి గారి ఆమోదయోగ్యంతో. దాన్ని కొంత బాధ ఉండొచ్చు, నాకు కూడా బాధ ఉండొచ్చు, లేకపోతే చంటి గారికి కూడా బాధ ఉండొచ్చు. కానీ ఒక అధినాయకుడు ఒప్పుకున్న తర్వాత దాన్ని పదే పదే వివాదం చేసి పార్టీలో ఆయా నియోజకవర్గాల్లో మనం వివాదాలు సృష్టించుకుని పార్టీని బలహీనం చేసుకుంటాం సబబు కాదని చెప్పేసి వయసులో పెద్దవాడిగా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తానని చెప్పేసి మనవి చేస్తానని.